ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఈ వీడియోని మనం ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ వీడియో ఏమిటంటే, ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీ మనసులో ఏదో ప్రశ్న ఉంది. అలాగే నీ మనసును ఏ ప్రశ్న ఎక్కువగా తలకిందులు చేస్తుందో నాకు బాగా తెలుసు. ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానమే ఈరోజు ఈ సాయిని ముందుకు తీసుకువచ్చాడు అంటున్నారు. మరి బాబాగారు సందేశం ఎటువంటిది, ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పక తెలుసుకుందాం. నీ జీవితంలో నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు ఈ సాయి నీతో చెప్పబోతున్నాడు. కాబట్టి మనసు పెట్టి విను. ఎందుకంటే నీ జీవిత పుస్తకంలో ఒక సరికొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టుకోబోతున్నాను. కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలతో నిండినటువంటి పాత పేజీలన్నీ కూడా త్వరలోనే ముగిసిపోతున్నాయమ్మా. ఆ స్థానంలో ఆనందం, విజయం అనే కొత్త పేజీలు తెరుచుకోబోతున్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి సందేశం నీ జీవితంలో సానుకూలమైనటువంటి మలుపు తీసుకురావటానికి నేను నీకు పంపిస్తున్నటువంటి ఒక మంచి సంకేతంగా భావించు. నీ భవిష్యత్తుకు దీపస్తంభంలా దారి చూపించబోతున్నా ఈ రోజులన్నీ నిన్ను అన్ని రకాలుగా నేను సిద్ధం చేశాను. నీ జీవితంలో జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనల వల్ల అనిపించవచ్చు, కానీ తప్పకుండా కొన్ని సంకేతాలు అయితే నీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నువ్వు కూడా బలంగా నమ్ము. భగవంతుడు నీ కోసం మంచి భవిష్యత్తు నిర్మిస్తున్నాడు. అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ కోసం నేను అద్భుతమైనటువంటి ప్రణాళికను చేస్తూ ఉంచాను. ఆ ప్రణాళిక యొక్క పూర్తి స్వరూపం నీకు అర్థమైన రోజు నీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. అవును, నువ్వు వింటున్నది అక్షరాల సత్యం. నీ పూజలకు సమాధానం దొరికే రోజు ఇది చాలా దగ్గరలో ఉంది. తీరిక లేకుండా ఎన్నో పనుల ఒత్తిడిలో మునిగిపోయినటువంటి నీకు కొంత సమయాన్ని నువ్వు కేటాయించి ఈ సందేశాన్ని వింటే తప్పకుండా ప్రశాంతమైనటువంటి మనసు నీదవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా నీ ఆత్మలోతుల్లోకి ఇంకెలా విన్ను.
ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి విషయం. ఈరోజు నువ్వు తెలుసుకోబోయే సత్యం తప్పక నీ గుండెను తాకుతుంది, నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇది కేవలం సందేశం కాదు, నీ అంతరాత్మలో నువ్వు జరపబోయేటువంటి ఒక సంభాషణ. ఈ సందేశాన్ని దయచేసి పూర్తి ఏకాగ్రతతో ప్రతి మాటలోనూ నీ కోసం ఒక మంచి సూచన దాగి ఉంది. అప్పుడే నేను నీకు ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది, నీ జీవితంలో రాబోయే అద్భుతమైనటువంటి పరివర్తన ఏమిటనేది నీకు అర్థమవుతుంది. అలాగే నువ్వు తప్పకుండా మనసులో ఓం సాయిరామ్ అని ఒక్కసారి అనుకో, లేదా నీ ఇష్టదైవాన్ని అయినా మనసులో ఒక్కసారి తలుచుకొని ఈ యొక్క సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలు పెట్టాలని చెప్పి మనసులో అనుకో. నీ ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరెన్నో ఎడుదుడుకులు, అలాగే సాధారణంగానే చాలా కష్టపడే తత్వం నీది. చిన్నప్పటి నుంచి ఎన్నో ఆటుపోట్లను, అవమానాలను ఎదుర్కొని ఉన్నావు. నీ జీవితం పూల పాన్పులా కాకుండా ముళ్ళ బాటలో సాగినటువంటి అనుభవాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే నీ కష్టాలకు నువ్వు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించావు. భవిష్యత్తుకు పునాదులు వేసుకునేలా ఆలోచనలు మొదలుపెట్టావు. బాల్యం నుండి బాధ్యతలు మోయడం అలవాటుగా నీకు మారిపోయింది. ఈ పట్టుదలే నిన్ను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లేలా ఉపయోగపడింది. ఈ అనుభవాలు నిన్ను వయసుకు మించినటువంటి పరిణితిలోనే చేసేలా ఉపయోగపడ్డాయి. ఒక యోధుడిగా నిన్ను తయారు చేశాయి. కష్టాలన్నీ నిజం చెప్పాలంటే నీకు మానవత్వం ఎక్కువ, హృదయం కరుణ ఉండాలి, కరుణతో నిండిపోయి ఉండాలి, సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలనే తపన నీకు బాగా ఎక్కువగానే ఉంటుంది. ఇక నీకు స్నేహితులు కూడా ఎక్కువే, కానీ నిజమైనటువంటి స్నేహితులు చాలా తక్కువ. ఎటువంటి భేదాలు లేకుండా అందరితో నువ్వు కలిసిపోతావు. కానీ నీ మనసును అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. ఎప్పుడూ కూడా నువ్వు స్వతంత్రంగా ఉండటానికే ఇష్టపడతావు. బానిసత్వాన్ని అస్సలు సహించలేవు. ఇతరుల కింద పనిచేయటం అస్సలు నీకు నచ్చదు. పాతకాలపు పద్ధతులు, మూఢనమ్మకాలను ప్రశ్నిస్తావు. ఎందుకంటే నీ ఆలోచన విధానం ఎప్పుడూ కూడా ముందుకు సాగుతుంది. సమాజంలో మార్పు తీసుకురావటానికి ఎప్పుడు నువ్వు ముందుంటావు. అంతేకాదు, నలుగురితో కూడా ఏకీభవించి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీలో ఒక చిన్నపాటి తిరుగుబాటు ఉండదు, ఎప్పుడు దాగి ఉంటాడు. నువ్వు పుట్టుకతోనే తెలివి కలదానివి, బుద్ధి చాతుర్యం కలదానివి, కొత్త ఆలోచనలు చేయటంలో నువ్వు చాలా ముందుంటావు. అంతేకాకుండా ఇతరుల కంటే కూడా చాలా ప్రత్యేకంగా నువ్వు ఉంటావు. ఇక ఆ దర్శనం కోసం జీవిస్తావు. డబ్బు కంటే కూడా విలువకే ఎక్కువగా నువ్వు ప్రాధాన్యత ఇచ్చి పెరిగావు. ఇక నీ దృష్టి ఎప్పుడూ కూడా భవిష్యత్తు మీద కదా. దానివల్లే నీ మనసులో ఎన్నో ప్రశ్నలు, మరెన్నో ఆలోచనలు, నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ఉన్నావు. అసలు నేను ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, అసలు ఏం చేస్తే నా జీవితం బాగుంటుంది అని చెప్పి పదే పదే ఆలోచిస్తూ ఉన్నావు అని అడుగుతూ ఉంటావు. అయితే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నావు. పైకి ఎంతో సంతోషంగా సరదాగా కనిపించినా నీకున్నటువంటి కష్టాలు ఎప్పుడూ కూడా నువ్వు బయట పెట్టవు. నీ మనసులో ఏముందో తెలుసుకోవడం ఎవరి తరం కాదు. అంతేకాదు నీ సాయి తరం కూడా కావడం లేదు. నీ మనసు ఒక సముద్రం లాంటిది. ఎంతో లోతైనటువంటి బాధను పైకి నవ్వుతూ దాచేస్తున్నావు. అలాగే నిన్ను అర్థం చేసుకున్న వారికి మాత్రమే నీ మనసు ఏంటి అనేది తెలుస్తుంది. అయితే ఒకసారి నీ గురించి అంటే ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం నువ్వు చాలా కష్టం. నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తావు, అది నాకు కూడా తెలుసు తల్లి. కొన్నిసార్లు నువ్వు మొండితనంగా కనిపించినా నీ వ్యక్తిత్వంలో అదొక భాగం. నీ స్వేచ్ఛకు భంగం కలిగితే నువ్వు అస్సలు ఊరుకోవు. చాలామందికి దైవభక్తి ఎక్కువగానే ఉంటుందని చెప్పి అనుకుంటావే కానీ నీలో మరింత ఎక్కువగా తాత్వికమైనటువంటి స్వభావం ఉంది. భగవంతుణ్ణి ఎక్కువగా ఇష్టపడతావు. అంతేకాకుండా ఈ సాయి అంటే మరి ఎంత ఎక్కువగా ఇష్టపడతావో తెలుసా? ఒక్కసారి నా మీద అలుగుతావు, ఒక్కొక్కసారి నాతో మాట్లాడడం కూడా మానేస్తావు. ఎందుకంటే నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అదే సంతోషం వచ్చినప్పుడు నా సాయే అన్నీ చూసుకుంటావు అని చూడు. ఇదొక్కటి నీలో నాకు నచ్చడం లేదు. కష్టాన్ని ఎలా స్వీకరిస్తున్నావో, సంతోషాన్ని ఎలా స్వీకరించావో రెండింటినీ సమభావంగా స్వీకరించడం తెలుసుకున్నవాడే నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధిస్తావు. ఎంతో లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇలా నువ్వు అన్ని రకాలుగా కూడా ఆలోచిస్తూ ధైర్యవంతులుగా, అటు ఆరోగ్యవంతులుగా, ఇటు అన్ని రకాల విషయాల్లోనూ తెలుసుకున్న దానివై ఉండి నీలా లేనిపోని ఆలోచనలతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? కాలం అనేది ఎక్కడా కూడా ఆగిపోదు తల్లి. దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా నువ్వు కూర్చొని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే రోజులు గడిచిపోతాయి. కానీ నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోతూ ఉంటావు. కాబట్టి ఏం చేయాలి, ఎలా చెయ్యాలి అనే దానికంటే వచ్చినటువంటి చిన్న అవకాశాన్నైనా అందిపుచ్చుకొని దాన్ని నువ్వు చేసినట్లయితే నీ దారి పూలబాటగా మారుతుంది. నీకు ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా ముసిగిపోతాయి. నువ్వు అడ్డుపడినటువంటి అడ్డుతెరలన్నింటినీ కూడా తొలగించుకొని ముందుకు నడుస్తావు. కాబట్టి మనం నడవాలనుకున్నటువంటి దారి చక్కగా ఉండాలి అని చెప్పి అనుకోవడంలో తప్పులేదు. కానీ ఆ దారిలో ఎటువంటి ముళ్ళు, ఎటువంటి రాళ్ళు ఉండకూడదని అనుకోవడమే మన అమాయకత్వం అవుతుంది. కాబట్టి నీ జీవితం పూల పాన్పులా ఉండాలి అని చెప్పి అనుకోవడం సర్వసాధారణం. కానీ నీ జీవితంలో వచ్చేటువంటి కష్ట సుఖాలు, కష్ట నష్టాలు ఇవేమీ కూడా.